Welcome to my YouTube channel Ramesh online. పెన్షనర్లకు భారీ శుభవార్త. ఈ కారణంతో పెన్షన్ ఆపితే సిక్స్ పర్సెంట్ వడ్డీతో తిరిగి చెల్లించాలి, కోర్టు ఆదేశాలు. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్ అందరికీ శుభవార్త. ప్రభుత్వ పెన్షనర్లు అందరూ కూడా ప్రతి సంవత్సరం తమ యొక్క యాన్యువల్ లైఫ్ సర్టిఫికేట్ని ట్రెజరీ డిపార్ట్మెంట్ వారికి సమర్పించాల్సి ఉంటుంది. అలా సమర్పించిన ఎడల వారికి పెన్షన్ రాదు. ఇలా సమర్పించే క్రమంలో కొంతమంది పెన్షనర్లు తమ యొక్క సర్టిఫికేట్ని కొన్ని కారణాల వలన సమర్పించలేకపోతున్నారు. ఈ విషయం మీద కర్ణాటక హైకోర్టులో కొంతమంది పెన్షనర్లు రిట్ పిటిషన్ వేయడం జరిగింది. దాని మీద స్పందిస్తూ కోర్టు సంచలన తీర్పునైతే వెలువరించడం జరిగింది. దాని ప్రకారం ఎవరైతే పెన్షన్లు తమ యొక్క యాన్యువల్ లైఫ్ సర్టిఫికేట్ని ట్రెజరీ డిపార్ట్మెంట్కి సమర్పించలేకపోతున్నారో వారికి పెన్షన్ ఆపకూడదు. ఆ విషయం మీద బ్యాంకులు బాధ్యత వహించి ఏ కారణం చేతైతే పెన్షన్లు తమ యొక్క సర్టిఫికేట్ని సమర్పించలేకపోతున్నారో వారి ఇళ్లకు వెళ్ళి కారణం తెలుసుకోవాల్సిందిగా ఆదేశించడం అయింది. పెన్షన్ ఇవ్వడంలో గనక ఒక వారం రోజులు ఆలస్యం చేసినట్లయితే సిక్స్ పర్సెంట్ ఇంట్రెస్ట్ను కలిపి చెల్లించాలని, అదేవిధంగా రెండు వారాలు గనక ఆలస్యం చేసినట్లయితే పద్దెనిమిది శాతం ఇంట్రెస్ట్ను చెల్లించాలని ప్రభుత్వం అయితే ఆదేశించింది. ఏది ఏమైనా ఈ తీర్పు పెన్షన్లందరికీ కూడా గొప్ప ఊరటను కలిగించేటువంటి వార్తగా చెప్పవచ్చు. అయితే ఇది ఏపీ ప్రభుత్వ పెన్షన్లకు కూడా ఈ విధంగా అనువర్తింపజేస్తే ఎంతో మేలు జరుగుతుంది. తద్వారా పెన్షన్లు కూడా లాభం కలుగుతుంది. అయితే పెన్షన్లు కొంతమంది కొన్ని కారణాల వలన ఈ యొక్క యాన్యువల్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ని అయితే సమర్పించడంలో ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ఇటువంటి నిర్ణయం తీసుకుంటే మంచిది.